హాయ్ అండి, welcome back to my channel Mee Madhuri vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక సోమవారం అంటే మూడో వారం రోజు పూజ చేసుకున్న వీడియో అనమాట. ఇంట్లో పనులు, క్లీనింగ్, అలాగే పూజ వీడియో అనమాట. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆదివారం రోజే నైట్ కౌంటర్ టాప్ అలాగే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. రేపు సోమవారం అనంగా పూజకి ఆదివారం నైటే అనేది చేసుకుంటాను. ఈ విధంగా ఫస్ట్గా స్టవ్ అవన్నీ క్లీన్ చేసి ఇల్లు ఊడ్చేసి ఇల్లు మాపు కూడా పెట్టేశానండి. తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి దేవుడి దీపారాధన ప్రమిదలు అయితే తోమేశాను. మట్టివైతే తులసమ్మ దగ్గర అలాగే బయట గడప దగ్గర అనమాట అవి ఇంకా అవి కూడా అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా గడప దగ్గరకు వచ్చేసి గడప నీట్గా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకొని బియ్య పిండితో ముగ్గు కూడా అయితే వేసేసుకున్నాను. ఇంక ఇలాగా ముందు రోజు నైట్ ఇలా పనులన్నీ చేసేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి సోమవారం ఉదయం అనమాట ఫైవ్ కల్లా లేచాను. ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అంత పని ఏమి ఉండదండి. ఇంకా పూజకు కావాల్సిన పూలు, దీపారాధన ప్రమిదలు అలా ప్రతిసారి తిరక్కోకుండా ఒకేసారి దగ్గర తెచ్చుకొని పెట్టుకుంటాను. ఇంకా పువ్వులన్నీ పటాలకైతే పెట్టేసుకొని ఇంకా ఈ విధంగా నా దీపారాధన అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మీరు ఈ కార్తీక మాసాల్లో ఏ రోజు క్లీనింగ్ చేస్తారో కమెంట్ చేయండి. నేను సోమవారం అనంగా అంటే ఆదివారం నైట్ అనేది క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టుకోవడం అయిపోయినాక తర్వాత తులసమ్మ దగ్గరకు కూడా వచ్చి పువ్వులు పెట్టుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర దీపారాధన కూడా అయిపోయింది. తర్వాత ఇంకా గడప దగ్గరకు వచ్చేసి ఇంక ఇలాగా బయటను కూడా అయితే దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ అలా అవుతుందన్నమాట. ఇంక ఈ లోపే మా బావ పాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవైతే స్టవ్ మీద అయితే పెట్టేశాను. మరో పక్కన అయితే కుక్కర్లో రైస్ అయితే పెడుతున్నాను. రైస్ అయితే ఉడికేలోపు నేను బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. బెండకాయలు కూడా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని ఫ్రైకి అయితే తాలింపు అయితే వేసుకున్నాను. ఇలాంటివి ఏవైనా ఫ్రై ఐటమ్స్ ఉన్నప్పుడల్లా నేను నైట్ టైమే కట్ చేసుకుంటాను. కానీ నైట్ ఆల్రెడీ చాలా పనులు చేసుకున్నాను కాబట్టి ఇంకా టైం అయితే కుదరలేదు. ఇంకా అందుకని మార్నింగే కట్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా వంట పని అయితే అయ్యింది. వంట అయితే సరిపోతుందా, టిఫిన్ కూడా చేయాలి కదా. టిఫిన్ కింద ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్గా పల్లీలు వేయించి పక్కన పెట్టుకుంటే అవి చల్లారుతాయి. ఇంక ఈలోపు ఇడ్లీ బ్యాటర్లో కొంచెం సాల్ట్ అలాగే వాటర్ అయితే వేసి మిక్స్ చేసి ప్లేట్లోకి ఇడ్లీ పిండి అయితే ఇలా వేసేసుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే కుక్ అవుతుంది. ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి ఇంక ఈలోపు పల్లీలు అయితే చల్లారిపోతాయి కదా, అవైతే మిక్సీ పట్టేసాను. ఇంకా చట్నీకి తాలింపు కూడా అయితే వేసుకున్నాను. బెండకాయ ఫ్రై చేశాను కదా, దాంట్లోకి పప్పు కూడా అయితే చేశాను అనమాట.
టమాటా,
ఇంకా ఓవరాల్గా వంట కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ పని కూడా అయిపోయింది. ఇంకా మా హనీ కోసం అయితే స్నాక్స్ బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంక ఈలోపే మా అమ్మాయిని కూడా అయితే లేపాను. లే తల్లి టైం అవుతుందని చెప్పినా లేవట్లేదు. ఎందుకంటే చలికాలం కాబట్టి మనకే లేవబుద్ధి కాదు, పిల్లలకి దాంతో ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా టైం అవుతుందని చెప్పి తీసుకొచ్చి సోఫాలో అయితే పడుకోబెట్టాను. ఇంకా మా హనీ అయితే లేచేసి తను బ్రష్ అయితే చేసుకుంటుంది. బ్రష్ తనే చేసుకునిద్దండి, స్నానం నేను చేయించాలి. ఇంకా మా అమ్మాయి అక్కడ బ్రష్ చేసి వచ్చేలోపు నేను తనకి లంచ్ అనేది ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నము, పప్పు, fry, napkin, spoon, water bottle ఇంక ఇవన్నీ ఇలాగా బ్యాగ్లో అయితే సర్దేస్తున్నాను. ఇలా ఫుడ్ లేచి మార్నింగ్ లేచి ప్రిపేర్ చేస్తాం కదా, మంచిగా తినేసి వస్తే ఓకే ఈరోజు ఫుడ్ తినేసి వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతాము. నేనేనే కాదు ఏ మదర్ అయినా అంతే కదా. ఇంకే ఎప్పుడైనా వెనక్కి తీసుకొచ్చేసిద్దండి ఫుడ్ నచ్చినప్పుడు. మీ పిల్లలు కూడా ఎవరైనా ఉన్నారా ఎప్పుడన్నా ఫుడ్ వెనక్కి ఇంటికి తీసుకురావడం? ఓకే, ఇంకా మా అమ్మాయికి స్నానం అయితే చేపించేసాను. స్నానం చేపించి యూనిఫామ్ అయితే వేసేసి టిఫిన్ కూడా అయితే పెట్టేశాను, తినేసింది. ఇంక ఈలోపు ఆటో కూడా అయితే వచ్చేసిందని చెప్పేసి షూ అయితే వేసుకుంటుంది. నేను వేస్తానమ్మా అంటే వద్దు నేనే వేసుకుంటా అంటుంది. ఇంకా తనే షూ అయితే వేసేసుకుంది. ఇంకా స్కూల్ టైం కాబట్టి ఎర్లీ మార్నింగే లేవాలి. త్వరగా పడుకుంటే సరే, లేకపోతే పాపం అసలు వాళ్ళకి నిద్రే సరిపోదు అవుతుంది. ఇంకా ఫైనల్గా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. ఈ యూనిఫామ్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం చదువుకున్నప్పుడు స్కూల్ టైమింగ్స్ వచ్చేసి నైన్ కల్లా స్కూల్ స్టార్ట్ అయ్యేది, కానీ ఇప్పుడు ఉన్న పిల్లలకి అలా కాదు. ఇంకా ఆటో అయితే వచ్చేసింది. ఆటో ఎక్కేసి బాయ్ అమ్మ అని చెప్తుంది. నేను కూడా బాయ్ చెప్పేశాను. ఆటో అయితే వెళ్ళిపోతుంది. ఇంక ఇలాగా హనీ అయితే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. ఇంకా హనీని ఆటో ఎక్కిచ్చేసి మీదకి వచ్చేసి బన్నీని కూడా ఇంకా లేచాడు. నేను వచ్చేలోపే ఇంకా బన్నీకి కూడా బ్రష్ చేసి స్నానం చేయించి టిఫిన్ అయితే పెట్టేసి ఇంకా మేము ముగ్గురం అయితే రెడీ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నామంటే అంటే కార్తీక సోమవారం కదా, దాంతో మంచి రోజు అని చెప్పేసి ఆల్రెడీ అక్షరాభ్యాసం అయ్యింది. స్కూల్కి అయితే అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. సరే ఇంకా సోమవారం కదా తీసుకెళ్దామని చెప్పేసి బన్నీని అయితే స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాము. అంటే ఇప్పుడు బన్నీకి థర్డ్ ఇయర్ అనమాట. మళ్ళీ జనవరికి ఫోర్త్ ఇయర్ వచ్చేసింది అనుకోండి, తీసుకెళ్ళడం అవ్వదు కదా. థర్డ్ ఇయర్లోనే తీసుకెళ్ళాలని చెప్పేసి ఫార్మాలిటీగా ఒక రోజు అయితే ఇలా తీసుకెళ్ళి కూర్చోబెట్టి వచ్చాము. ఇంకా మేడం వచ్చారు కదండి ఎటు జస్ట్ అలా ఒకసారి ఏమైనా రాపిచ్చిందంటే ఇంకా
మా బావ బన్నీతో అయితే ఇంక రాపిస్తున్నారు.
ఆల్రెడీ మా హనీ చదివిన స్కూలేనమాట. బన్నీని కూడా అక్కడికే తీసుకెళ్ళాము. ఫస్ట్ అయితే రాననేసాడు, బయట గేట్ దగ్గర నుంచి ఉండిపోయి రానంటే రానని బయట ఒక ఐదు నిమిషాలు ఏడ్చాడు. స్కూల్ అని అర్థమైపోయింది, ఇంక ఉంచేస్తారని చెప్పి ఏడుస్తుంటే ఇంకా మా బావే లేదులే ఉంచంలే రా అని చెప్పి లోపలికి అయితే ఇంకా అలాగా కొంతసేపు అయితే కూర్చొని వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసినాక అందరం అయితే లంచ్ అయితే తినేసాము. మా బావది బీ షిఫ్ట్ అనమాట. ఇంకా బీ షిఫ్ట్ అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడి నుంచి అయితే సాయంత్రం మినీ బ్లాగ్ అనమాట. సోమవారం సాయంత్రం పూజ అనమాట. సోమవారము ఖచ్చితంగా ఎప్పుడు ఇలా పొంగల్ అయితే ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాను. ప్రతి సోమవారం అలాగే పెట్టుకుంటాను. ఇంకా అలాగే ఈ సోమవారం కూడా నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ అన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. తర్వాత ఇంకా స్వీట్కి సరిపడినంత బెల్లం అయితే వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచుకుంటే బెల్లం అంతా కరిగిపోయింది. బెల్లం కరిగిపోయినాక ఇలాచీ అయితే వేస్తున్నాను.
ఇంక
ఇలాచీ పౌడర్ కూడా అయితే వేసినాక ఒక five to ten minutes లో ఫ్లేమ్లోనే ఉడకపెట్టుకున్నాను. సోమవారం కాబట్టి నేను ఫాస్టింగ్ ఉంటానండి, ఏమీ తినలేదు. అంటే మార్నింగ్ టిఫిన్ తిన్నాను, ఇంకంతే, ఏం తినకుండా ఉన్నాను. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతే ఇంకా అన్నం అనేది తింటాను.
ఇంకా మొత్తము పొంగల్ అనేది రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ గీలోనే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకొని ఇంకా నైవేద్యంలో అయితే వేసుకున్నాను. ఫైనల్గా పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదొక బౌల్లో తీసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈ నైవేద్యం అనేది దేవుడి దగ్గర పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ చేసుకున్నప్పుడు. ఇంక ఇలాగా ఫస్ట్ అయితే నేను ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుంటాను. ఇంక ఇలాగా నాకు వచ్చిన విధంగా పూజ అయితే మంచి ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. ఇంట్లో కంప్లీట్ అయింది కదా, ఇంకో బౌల్లో నైవేద్యం పెట్టుకొని తులసమ్మ దగ్గర కూడా పెట్టుకున్నాను. ఇంక తులసమ్మ దగ్గర కూడా నైవేద్యం పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా పూజ అయితే ఇలా జరిగింది. తర్వాత బయట గడప దగ్గర కూడా దీపాలు అయితే పెట్టుకున్నాను. కార్తీక మాసంలో ఇలా పెట్టుకుంటారు కదండి. ఇంక ఈ పూజ అంతా ఇలా కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయింది. ఇంక ఉదయం నుంచి ఏం తినలేదని ఫస్ట్గా నైవేద్యం అయితే తింటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.